ఏ మనిషి అయినా తన జీవితంలో యేసయ్య మాటను గుర్తుపెట్టుకోవాలి. పేతురు అంటున్నాడు, నీ మాట చొప్పున వేస్తున్నాం. వేశాడు వల, వేశాడు, లాగుతున్నాడు. వల రాట్లా, రాళ్ళకేమైనా పట్టిందా అంటే చిట చట చట కొట్టుకోండి, ఇదేంటారు బాబు చేపలు లేకుండా ఉన్నాయి, రాళ్ళేం కాదు, లాగుతున్నాడు. పెట్ట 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 లాడిపోతుంది వల. ఈ వల లాగుతుంటే పెట్ట పెట్ట లాడిపోతుంటే ఈ నోటి మాట పడిపోయింది. ఇక అంటే పక్షవాతం వచ్చింది అనుకోబాకండి. ఆ ఆనందంతో ఏం చేయాలో అర్థం కాక సైగ చేస్తున్నాడు, రెండ్రా పక్క తోట పక్కన వాళ్ళు రెండ్రా, మీరు కూడా రెండ్రా, లాగుదాం. వల లాగుతున్నారు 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 లాగుతున్నారు, లాగి లాగి లాగేస్తేనంట రెండు దోణులు నిండిపోయినాయి అంట చేపలు. ఒక్క ప్రభు మాట వింటే రెండు దోణిల చేపలు. ఈరోజు బ్రతుకులో ఏ కష్టం ఉన్నా నువ్వు మొట్టమొదట నీవు మొట్టమొదట వినవలసింది ఎవరిది మాట తెలుసా? యేసయ్య మాట వినాలి. ఆయన మాట చొప్పున చేయాలి. ఆయన మాట చొప్పున చేయాలి. ఆయన మాట చొప్పున చేసావో నీ బ్రతుకు ధన్యమైపోతుంది. హల్లెలూయా. ఆయన మాట చొప్పున చేయి, నీ సొంత ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈరోజు చాలామంది అరే ఈ అప్పు తీరవాలంటే ఎట్లా తీరుస్తాం మనం, ఓ పని చేస్తే పోద్ది, మన ఇల్లు ఎక్కడన్నా తాకట్టు పెట్టి తాకట్టు పెట్టి పట్టుకొచ్చేసేసి వాడి ముఖం మీద కొట్టేసేద్దాం. ఏం చేద్దాం? తెచ్చినప్పుడేమో బాబు దేవుడు లాంటి పోయా నువ్వు ఇచ్చావు అని తెచ్చారు. ఆడు అడిగేసరికి ఇప్పుడు ఏమంటున్నారంట, ఇంకో చోట అప్పు తెచ్చంట డబ్బులు ఏం చేస్తారంట, ఏం చేస్తారు, ముఖం మీద కొట్టేస్తారంట. ఇప్పుడు నువ్వు అసలు కొద్ది అప్పు తీర్చలేకనే అప్పు చేస్తున్నావు, మళ్ళా పెద్ద అప్పు చేసావనుకో, ఈ పెద్ద అప్పు చేసి చిన్నపోడు ముఖం మీద కొడతావేమో కానీ పెద్ద పోడు ఏం చేస్తాడు తెలుసా, ఎగిరి తన్ని నీళ్లు ఖాళీ చేపిస్తాడు. మానవుడి తెలివి ఎలా ఉంటుందనంటే అలా ఉంటుంది. ఇప్పుడు నువ్వు శ్రమలో ఉన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? మోకాళ్ళు వేసి ప్రార్థనే చేయాలి, ఏమి చేయొద్దు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
పాలకొల్లులో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
తన కూతురికి పెళ్ళై ఏడు సంవత్సరంలో అయిందంట. పిల్లలు లేరని చాలా వేదనతో బాధతో ఉన్నప్పుడు ఈ సహోదరి సుజాత గారు తన బిడ్డ బాధను చూడలేక కర్నూల్లో ప్రతి నెల రెండవ గురువారము పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉంది. అక్కడికి సహోదరి వచ్చిందంట. అక్కడికి వచ్చి ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు ఆత్మీయ తండ్రి Kreesthu rayabari గారి ద్వారా ప్రార్థన చేయించుకొని మరి అయ్యగారు అన్నారంట, ఏం భయపడవద్దండి, ఖచ్చితంగా మరి గర్భఫలం పొందుకుంటుందని దైవజనులు చెప్పడం జరిగింది. అట్టి రీతిలోనే మరి దైవజనులు చెప్పిన తర్వాత ఇచ్చినటువంటి అంజూర ఫలంను తీసుకొని వచ్చి తన బిడ్డకి ఇచ్చిందంట. ఆ యొక్క అంజూర ఫలం తినగా దేవుడు కృప చూపడని సాక్ష్యం ఇస్తున్నారు. ఈ సహోదరి కూతురు పట్ల దేవుడు చేసిన ఈ గొప్ప మేలును బట్టి దేవునికే మహిమ కలుగును గాక.